హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Rahul Gandhi sir ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా, అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ జాబితా సవరణ చేస్తుంది కదా, దానికి వ్యతిరేకంగా vote adhikar yatra అని ఒకటి స్టార్ట్ చేశారు నిన్న బీహార్లో. ఈ యాత్ర 55 రోజులు కొనసాగుతుందంట. రోజుకి 20 నుంచి 25 కిలోమీటర్లు పాదయాత్ర చేయబోతుంది. సుమారు 1300 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తారంట. ఓట్ల చోరీ గురించి, అలాగే ఓట్ల జాబితా సవరణ గురించి జనాలలో చైతన్యం తీసుకొస్తారంట. జనాలనే ఉత్తేజపరుస్తారంట. మన ఓటును మనం ఎలా భద్రపరుచుకోవాలి, ఓట్లని ఎలక్షన్ కమిషన్ ఎలా తీసేసింది, బీజేపీ ఎలక్షన్ కమిషన్ కలిసి ఓట్ల చోరీ ఎలా చేశారు, ఇలాంటి విషయాల మీద ఆయన ప్రస్తావించబోతున్నారు. అలాగే రాహుల్ గాంధీ గారు ఓట్ల చోరీ విషయం తెర మీదకు తేగానే కొంతమంది సోకాల్డ్ యూట్యూబర్స్, నేను చెప్పాను కదా, వాళ్ళు పెద్ద ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ లాగా ఓట్ల చోరీ ఇలా జరిగింది, అలా జరిగింది, అవునా ఇన్ని ఓట్లు చోరీ చేశారా అని జనాలు నమ్మేలాగా జనాలను నమ్మించడానికి విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏదో ఎలక్షన్ కమిషన్లో పనిచేసి ఆ ఓట్ల చోరీ జరిగిన ప్రతి ఓటుని రాసుకొని చెప్పినట్టు చెప్తున్నారు. అసలు ఆ ఓట్ల చోరీ జరిగిందని రాహుల్ గాంధీ గారికి ఆరోపించే రైట్స్ ఉన్నాయా? మనం కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. అసలు ఓట్ల చోరీ జరిగిందని రాహుల్ గాంధీ గారికి ఆరోపించే రైట్స్ ఉన్నాయా? ఎందుకు లేవో ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తా, వినండి. అసలు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఓట్లు చోరీ చేసి గెలిచిందని చెప్పి నేను అనుకుంటున్నా, నాతో పాటు చాలామంది అనుకుంటున్నారు. అలాగే ఆధారాలు కూడా ఉన్నాయి. ఓట్ల చోరీ, అలాగే దేశాన్ని వారి కబంధ హస్తాల్లో పెట్టుకొని చిత్రహింసల పాలు చేసి జనాలను ఇబ్బంది పెట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అందులో మనం కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదట ఇందిరాగాంధీ గారితో మొదలు పెడదాం. సారీ వద్దులే, మొట్టమొదట జవహర్లాల్ నెహ్రూ గారి గురించే మాట్లాడదాం. జవహర్లాల్ నెహ్రూ గారికి వచ్చింది 0 ఓట్లు. సర్దార్ వల్లభాయ్ పటేల్కి వచ్చింది 12 ఓట్లు. అయినా జవహర్లాల్ నెహ్రూ ఎలా పీఎం అయ్యాడండి? మనం ఈ మాట అడగకూడదు, అడిగితే మనం దేశద్రోహులు అంటారు. సరే, నెహ్రూ గారి గురించి కూడా మనం పక్కన పెడదాం, ఎందుకంటే స్వాతంత్ర సమరయోధులు, ఆయన స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తులు గాంధీ గారు, నెహ్రూ గారు అని చెప్పి ఆ విషయాన్ని కూడా మనం అవాయిడ్ చేద్దాం. రెండో విషయం, ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు ఏం చేశారండి? ఆవిడ పీఎంగా ఉన్నప్పుడు హైకోర్టు ఆవిడకి అనర్హత వేటేసిందని చెప్పి, పీఎం అవడానికి అర్హత లేదని చెప్పి హైకోర్టు స్టే ఇవ్వడంతో ఎమర్జెన్సీ ప్రకటించి జనాలని చిత్రహింసలు పెట్టలేదా? ఎదురు తిరిగిన వాళ్ళని జైల్లో వేయలేదా? అలాగే ఆ సమయంలో మాట్లాడినటువంటి పత్రికా విలేకరులు కానీ, అపోజిషన్ పార్టీ వాళ్ళు కానీ, యువత ఎవరైనా యాక్టివ్గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళను కూడా లోపలేయలేదా? రెండు.
నెహ్రూ గారి ఓటు చోరీ, ఇందిరాగాంధీ గారి నియంత పాలన, రెండు విషయాలు మాట్లాడుకున్నాం. మూడోది, సోనియా గాంధీ గారికి 1983లో ఇండియన్ సిటిజన్షిప్ అంటే భారత పౌరసత్వం 1983లో వస్తే ఓటర్ల జాబితాలో ఆవిడ పేరు మాత్రం 1980లోనే ఎక్కింది. ఇది ఎలా సాధ్యమైందండి? 83లో ఆవిడకి భారత పౌరసత్వం వస్తే 80లోనే ఓటర్ల జాబితాలో ఆవిడ పేరు ఎలా ఉంటుంది? ఇది ఓటు చోరీ కాదా?
That Sonia Gandhi, even when she was an Italian citizen, she was on India's electoral roll in 1980.
అంటే అప్పుడున్నటువంటి యంత్రాంగం మీ చేతిలో ఉంది కాబట్టి ముందుగానే మీరు ఓటు నమోదు చేసేసారు. భారత పౌరసత్వం లేని వ్యక్తికి ఓటు హక్కు కల్పించారు. ఇది ఓటు చోరీ కాదా? ఇలా మాట్లాడుతున్న రాహుల్ గాంధీ గారు ఒక్కసారి ఇలాంటి విషయాలన్నీ చెక్ చేసుకుంటే బెటర్ ఏమో అని చెప్పి నా ఒపీనియన్. పైగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్న వ్యక్తులు ఈ విషయాలు ఏమీ చెప్పరు, ఈ వీటి గురించి అసలు మాట్లాడరు. ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడరు, GST గురించి మాట్లాడరు, నోట్ల రద్దు గురించి మాట్లాడరు, అయోధ్య రామాలయం గురించి మాట్లాడరు. వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు రాహుల్ గాంధీ గారు చేసేటువంటి మంచి పనులు, ఆయన చేసేటువంటి అభివృద్ధి డెవలప్మెంట్ కార్యక్రమాల గురించే చెప్తారు. 50 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనేది మాత్రం వాళ్ళు చెప్పరు. సరే, ఇంకోటి, ఇప్పుడు ఓట్ చోరీ జరిగింది కర్ణాటకలో అని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. ఆయనే ఒకప్పుడు కర్ణాటకలో ఓట్ చోరీ జరగలేదు, దేశం అంతా జరిగింది, కర్ణాటకలో బాగా జరిగింది ఎలక్షన్ అని చెప్పి అంటారు. ఇదేం మాట అండి? రెండు రకాల మాటలు. ఒక్క మాట ఒక్కటన్నా కరెక్ట్గా మాట్లాడాలి కదా. ఒకసారి ఓట్ చోరీ జరగలేదంటాడు, ఒకసారి ఓట్ చోరీ జరిగిందంటారు. ఇదొకటి. ఇప్పుడు ఈ కర్ణాటకలో ఓట్ చోరీ జరిగింది అని మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, దాన్ని అలా ఉంచుదాం. ఆయన గతంలో మాట్లాడింది ఒక మాట, ఇప్పుడు మాట్లాడేది ఒక మాట కాబట్టి సరే, అవన్నీ పట్టించుకోరు జనాలు. ఇంకో విషయం చూద్దాం మనం. ఇప్పుడు కర్ణాటకలో ఓటు చోరీ జరిగింది, అక్రమ ఓట్లు ఉన్నాయి, చాలామంది అర్హత లేని వాళ్ళు ఓట్లు వేశారు అనేది రాహుల్ గాంధీ గారు ఆరోపణ. మరి ఇప్పుడు బీహార్లో చేస్తుంది కూడా SIR election commission చేస్తుంది కదా, దాన్ని ఎందుకు ఆపమని ఈయన ఒక ప్రత్యేకమైనటువంటి యాత్ర మొదలుపెట్టారు? అంటే అక్కడ వీళ్ళకే ఓటు బ్యాంక్ ఎక్కువ ఉందనే, ఆ ఉన్నటువంటి ఓటు బ్యాంకు అక్రమ వలసదారులు రోహింగ్యాస్ది, ఆ ఓట్లు వీళ్ళకి పడతాయన్న ఆశ. ఇప్పుడు ఆ కర్ణాటక మంత్రి కేఎన్ రాజన్ననే బలవంతంగా రాజీనామా చేయించారు, మంత్రి పదవి నుంచి తొలగించారు కదా. ఆ విషయం మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఒకవేళ చూడకపోతే ఎవరైనా మన ప్రీవియస్ వీడియో చూడండి, రాజన్నని ఎలా రాజీనామా చేయించారో, ఎంత ప్లానింగ్ చేశారో మొత్తం. అయితే ఇప్పుడు ఈ రాజన్న అనే మినిస్టరు 2018లో ఓట్లు యాడ్ చేసినప్పుడు మన ప్రభుత్వం ఉంది కదా, అప్పుడు మనం ఓటర్ డ్రాఫ్ట్ లిస్టు పబ్లిష్ అయినప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అని చెప్పి ఆయన ప్రశ్నించారు. అందుకే ఆయన తప్పించారు. సొంత పార్టీ నేతలకు తెలుసు దశాబ్దాలుగా ఓట్ల చోరీ చేస్తున్న వ్యక్తులు ఎవరు, ఏ పార్టీ వాళ్ళు చేస్తున్నారని ఆ పెద్ద ఆయనకు తెలుసు. అందుకే ఆయన ఓపెన్గా చెప్పగలిగాడు. కాకపోతే ఆయన మీద ఒక వేటు వేశారు, మంత్రి పదవి నుంచి తొలగించారు. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ ఏదైతే ఓట్ చోరీ జరిగిందో కర్ణాటక బెంగళూరులో అని చెప్పి మాట్లాడుతున్నారో, బీజేపీ వాళ్ళు కూడా రాయ్బరేలీ, వయనాడ్లో ఓట్ చోరీ జరిగిందని చెప్తా ఉన్నారు. అందుకే మేము ఓడిపోయామని చెప్పి బీజేపీ వాళ్ళు మరో కొత్త ప్రతిపాదన తెర మీదకు తీసుకొచ్చారు. అంటే రాహుల్ గాంధీ గారి మాట విధానం ఎలా ఉందంటే, ఆయన గెలిచిన దగ్గర ఓటు చోరీ జరగలేదు, ఆయన ఓడిపోయిన దగ్గర మాత్రం ఓటు చోరీ జరిగింది. 99 చోట్ల రాహుల్ గాంధీ గారి పార్టీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ. ఆ 99 చోట్ల ఓట్ల చోరీ జరిగిందని రాహుల్ గాంధీ గారు ఒక్క చోట కూడా ఆరోపించలేకపోతున్నారు. అలాగే హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, వయనాడ్, రాయ్బరేలీ ఇలాంటి నియోజకవర్గాల గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడట్లేదు. అలాగే మనం గతంలో కూడా చెప్పుకున్నాం ధూలే లోక్సభ మాలేగావ్ కాన్స్టిట్యున్సీ గురించి, అది కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడరు. ఎందుకంటే వీళ్ళకి ఓట్ బ్యాంక్ అక్కడ ఉంది కాబట్టి ఆ విషయం మాట్లాడితే వీళ్ళకి ప్రజలు ఓట్లు వేయలేదు కాబట్టి ఓడిపోయామన్న విషయం బయటకు వచ్చింది. తెలంగాణలో కూడా ఓట్ల చోరీ జరిగింది, అందుకని అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి చాలామంది సీనియర్ నేతలు కూడా ఆరోపించారు అప్పట్లో. సరే, అదొక విషయం. దాంతోపాటు వెస్ట్ బెంగాల్ రిగ్గింగ్, వెస్ట్ బెంగాల్లో రిగ్గింగ్ ఏ రేంజ్లో జరిగిందో మనం ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది.
এইভাবে ছাপ্পা ভোট দিও না। তুমি এতদিন ধরে বলছো যে বৌদি আমি তোমার পাশে আছি, বৌদি আমি তোমার পাশে আছি বলেই যাচ্ছ, এটা তুমি কি করছো?
ఆ వీడియోని తీసుకొచ్చి మొన్న Andhra Pradesh లోని పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో జరిగిందని చెప్పి వైసీపీ వాళ్ళు వాడుకోవడానికి ప్రయత్నం చేశారు. కాకపోతే ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఆ బ్యాలెట్ పేపర్లు ఎల్లో కలర్లో ఉన్నాయి, దానివల్ల దొరికిపోయారు. అదొకటి. సరే, ఇప్పటివరకు మనం మాట్లాడుకునే రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఆరోపణలు, అలాగే ఆయన చేస్తున్నటువంటి vote adhikar yatra గురించి మాట్లాడుకున్నాం. మరి ఆయనకి ఎలక్షన్ కమిషన్ మీద, ఈ ఓట్ల చోరీ మీద అంత అనుమానం ఉన్నప్పుడు ఒక లేఖ రాసి ఇవ్వమని ఈసీ అడిగింది. దాన్ని ఆయన ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఇస్తే అది ప్రూవ్ చేయలేకపోతే దానికి ఆయన శిక్షార్హుడు అవుతాడు. ఆ శిక్షను అనుభవించేటువంటి శక్తి ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ ఆయన నిజంగా లేఖ రాసి ఇచ్చేస్తే ఈ ఎలక్షన్లో ఉపయోగపడకపోయినా నెక్స్ట్ ఎలక్షన్లో అయినా అది ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ఆయన మర్చిపోయారే ఏమో. అయితే రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి అన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు, అలాగే గెలవలేదు కాబట్టి గెలిచిన పార్టీ మీద బురదల్లే ప్రయత్నం అని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఎక్కువ ఓట్లను జత చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అలాగే ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీ అక్రమంగా గెలిచినట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. మరి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఆరోపణల మీద, అలాగే ఆయన ఓట్ చోరీ గురించి మాట్లాడుతున్నటువంటి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.